ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఖమ్మంలో నిరాశ్రయులైన కుటుంబాలను ఆదుకునేందుకు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి వంద క్వింటాల బియ్యం బస్తాలను అందించి మానవత్వం చాటుకున్నారని ఆయన అన్నారని డీసీసీ డెలిగేట్ బి గంగాశంకర్ అన్నారు. నిజ- నిజామాబాద్ జిల్లా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో తాలూకా రైస్ మిల్లర్ సహకారంతో ఖమ్మం వరద బాధితుల సహాయార్థం వంద క్వింటాల బియ్యం పంపిణీకి ఆదివారం బోధన్ నుంచి పంపించారు. సందర్భంగా గంగాశంకర్ మాట్లాడుతూ, ఇటీవలే కురిసిన భారీ వర్షాల కారణంగా ఖమ్మం జిల్లాలో అనేక మంది నిరాశ్రయులయ్యారని, వారికి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో బియ్యం పంపించడం జరిగిందని అన్నారు. నిరాశ్రయులైన వారిని ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఆయన కోరారు. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మానవతా దృక్పథంతో వంద క్వింటాల బియ్యం నిరాశ్రయులైన వారికి అందించేందుకు నిర్ణయం తీసుకోవడం హర్షించదగ్గ విషయమని ఎమ్మెల్యేకు బోధన్ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలిపారు.
के लिए, वहाँ की अवाम के लिए आज एक बोधन में सौ कुंटल चावल भेज दिया जा रहा है और ये चावल सुदर्शन रेड्डी साहब, हमारे हरदिल अली अजीज एम एल ए और राइस मिल एसोसिएशन वालों से रिक्वेस्ट किए हैं कि वहाँ के मुतासरीन को इमदाद किया जाए। वो इमदाद के वो इमदाद के लिए ये चावल भेज रहे हैं। राइस मिल एसोसिएशन बोधन वालों का हम कांग्रेस पार्टी की तरफ से शुक्रिया अदा करते हैं और हमारे हरदिल अजीज एम एल ए सुदर्शन रेड्डी साहब का भी हम शुक्रिया अदा करते हैं कि मुतासरीन को न- के नज़र में रखते हुए, वहाँ की तकलीफ को देखते हुए, उनकी मदद के लिए ये चावल भेज रहे हैं। उनका और एक बार हम शुक्रिया अदा करते हैं।